హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను బగారా అన్నంకి, ఫ్లేవర్డ్ రైస్కి, వెజ్ పులావ్కి మంచి కాంబినేషన్ అయిన మష్రూమ్ కర్రీని చక్కగా చేసి చూపిస్తానండి, చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని, వేడయ్యాక ఆయిల్ ఒక పెద్ద టీ స్పూను షాజీరా వేసుకొని చక్కగా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంతసేపు వేయించుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇష్టమైన వారు టమోటాలను ప్యూరీలాగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాలుగైదు పెద్ద టమోటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కూర త్వరగా అయిపోయి గ్రేవీలాగా ఉండాలంటే కనుక ఇక్కడ టమాటా ముక్కలకు బదులుగా టమాటా ప్యూరీని యాడ్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత టమాటాలు త్వరగా మగ్గటం కోసము కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోండి టమాటా ముక్కలను. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వలన టమాటా ముక్కలు మెత్తబడి త్వరగా ఉడుకుతుంది. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ముందుగానే మష్రూమ్స్ని శుభ్రంగా వాష్ చేసుకొని నాలుగు వందల గ్రాముల మష్రూమ్స్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని అవి ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసుకోండి. మష్రూమ్స్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా గెరిటతోటి అంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోండి. మష్రూమ్స్ని ఇలా మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవడం వలన మష్రూమ్స్లోని వాటర్ అంతా రిలీజ్ అయ్యి మష్రూమ్స్ చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు కూరకు కావలసిన మసాలాలను యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక హాఫ్ టీ స్పూను పసుపును యాడ్ చేసుకుని తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని తర్వాత మూడు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే మనము ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలాను కూడా ఒక రెండు స్పూన్ల గరం మసాలా వేసుకొని చక్కగా కూర అంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవడం వలన మసాలాలన్నీ కూరకు పట్టి ముక్కలకు మంచి రుచిగా ఉంటుంది కూర. మీలో ఎంతమందికి మష్రూమ్స్ కూర అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ మష్రూమ్స్ ఇష్టం మీకు? న్యాచురల్గా వచ్చే మష్రూమ్స్ ఇష్టమా, లేదంటే ఇలా ప్యాకెట్స్లో దొరికే మష్రూమ్స్ ఇష్టమా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కూర ఈ విధంగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను చక్కగా వేసుకొని కూరలో మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి కూరను. ఇలా మిక్స్ చేసుకోవడం వలన కొత్తిమీరతోటి మంచి గుమగుమలాడుతూ కూర మంచి రుచినిస్తుంది. కొత్తిమీర యాడ్ చేసుకుని ఇలా కాసేపు మగ్గించుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. చక్కగా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే నూనె ఇలా పైకి తేలి మంచి కలర్ఫుల్గా గుమగుమలాడుతూ ఉంటుంది కూర.
ఈ టైంలో ఇష్టమైన వారు జీడిపప్పుని పేస్ట్ లాగా చేసుకుని యాడ్ చేసుకున్న రుచిగా ఉంటుంది. జీడిపప్పు పేస్ట్ అవైలబిలిటీలో లేనప్పుడు ఇలా ఫ్రెష్ క్రీమ్ను ఒక స్పూన్ యాడ్ చేసుకుని మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని రెండు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన mushroom curry బగారా అన్నంలోకి, ఫ్లేవర్డ్ రైస్లోకి, జీరా రైస్లోకి, చపాతీలోకి అదిరిపోయే చక్కటి కాంబినేషన్ ఈ mushroom kura. ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేయండి. ఎంతో అదిరిపోయే mushroom masala కూరను మీరు కూడా తయారు చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే మన రకరకాల రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోకి హైప్ ఇవ్వడం వలన మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. Thank you for watching our channel రకరకాల రుచులు.